నమస్తే అండి. పిండి వంటలు, స్నాక్స్, టిఫిన్స్ మరి దేనిలోకైనా సరే మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకోలేము. కాబట్టి ఈ విధంగా తయారు చేసుకుంటే మనకి చాలా పని ఈజీ అవుతుంది. ఇప్పుడు ఒక్క కప్పు పంచదార తీసుకోండి. డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా ఎండు కొబ్బరి, గసగసాలు, మరి జీడిపప్పు, గసగసాలు అవి, తర్వాత జీడిపప్పు, బాదం, యాలకులు మొత్తం కూడా ఇవన్నీ కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పంచదార వేసుకోండి, తర్వాత గసగసాలు వేసుకోండి. ఇది అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి, తర్వాత బాదం, తర్వాత యాలకులు, తర్వాత జీడిపప్పులు అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ మూత పెట్టి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే మనకి చపాతీల్లోకి, పూరీలోకి, స్నాక్స్లోకి అన్నిటిలో కూడా మనకి ఈ పౌడర్ అనేది మన తీపిని బట్టి, మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. మనకి అప్పుడు పని వంటలు కూడా చాలా ఈజీగా అవుతాయి అన్నమాట. కానీ కాబట్టి మీరు లేట్ చేయకుండా ఈ విధంగా పౌడర్ చేసి ఒక సీసాకి పెట్టుకొని ప్రతిరోజు ఇది వేసుకొని స్నాక్స్ కానీ, పూరి కానీ, చపాతీ కానీ అన్ని టిఫిన్స్లోకి చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత ఇలా సీసాకి తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇది సీసాలో పెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, లేదా బయట ఉంచినా కూడా చాలా నెలల పాటు నిల్వ ఉంటుంది. ఈ విధమైన పౌడరు దేనిలో వేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతేనండి.